ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి 156వ వారం నిత్య పూలమాల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఘట్కేసర్ మండల్ బీఆర్ఎస్ పార్టీ ఎస్టీసీఎల్ అధ్యక్షులు పవన్ నాయక్ విచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈరోజు భారతదేశం ప్రపంచంతో పోటీ పడుతుంది అంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనే అని తెలియజేశారు. బాబాసాహెబ్ గారు కొన్ని వర్గాల కోసం మాత్రమే రాజ్యాంగం రాయలేదు, భారతదేశంలో ఉన్న సబండ వర్గాల కోసం రాసి దేశ ప్రగతి కోసం రాశారని తెలియజేశారు. అందరూ కూడా భారత రాజ్యాంగాన్ని అనుసరించి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం కోసం పాటుపడాలని పిలుపునిచ్చారు. ఏ ఒక్కరు కూడా ఒకరికంటే ఎక్కువ, ఏ ఒక్కరు ఒకరికంటే తక్కువ కాదు, అందరూ కూడా సమానమే అని తెలియజేశారు. ఇలా ప్రజల్ని చైతన్యపరుస్తున్న అరుణ్ కుమార్ కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు మేకలా దాస్, పోచారం మున్సిపాలిటీ ఎస్సీసీఎల్ అధ్యక్షులు మీసాల రాజేష్ కుమార్, సత్యం, కళ్యాణ్ శ్రీనివాస్, సురేష్, దేవేందర్, ఆంజనేయులు, గణేష్ మరియు అంబేద్కర్ యువజన సంఘం సభ్యులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ సంస్థ వారు 156వ ఉత్సవానికి నన్ను ముఖ్య అతిథిగా ఇన్వైట్ చేసినందుకు సంస్థ వారికి, సంస్థ నిర్వాహకులకు నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మహనీయులని గుర్తు చేసుకుంటూ నిన్ననే జరిగిన బాబు జగ్జీవన్ రామ్ మహనీయుడు వారి జయంతి, వారి జన్మదిన శుభ సందర్భంలో గిట ఈరోజు నాతోటి ఆ కార్యక్రమాన్ని గిట చేపించడం నా అదృష్టంగా భావిస్తూ, ఇట్టి కార్యక్రమాలు అంబేద్కర్ అనేది ఒక దళిత మనుషుల వర్గాన్ని భారతదేశంలోని ప్రతి అణగారిన వర్గాలకు, ప్రతి కుటుంబానికి, ప్రతి కులానికి అన్ని విధాలుగా దారులు చూపిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భీమరావు గారని తెలియపరుస్తూ, ఈ కార్యక్రమాలు ఇంకా ఇంకా ముందు మంచి విధంగా కొనసాగించుకుంటూ యువతను చైతన్యపరుస్తూ భారత రాజ్యాంగం యొక్క విలువలను ప్రజలకు లోతట్టు ప్రాంతాలకు తీసుకుపోయి ఇటువంటి కార్యక్రమాలకు ఏవంతుకున్న ప్రత్యేకమైన నిర్వాహకులు ఇంత ఓపికతోటి ఇది 156వ వారం ఇంత ఓపిక శ్రాంతం చేసిన ప్రతి సంస్థ సభ్యులకు నా ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, జరగబోయే ప్రతి కార్యక్రమంలో ఇంతటి వారిని లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వారిని కూడా తెలియపరచుకుంటూ వాళ్ళందరినీ ముంగటికి సాగిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ, మన పై అనిశ్చిత వేత్తాలు ఇప్పటికీ ఊర్లలో మారుమూల ప్రాంతాలలో ఇవి చాలా మట్టుగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఒక సోదరుడు చదువుకుంటా చెప్తా ఉన్నాడు, ఇప్పటికీ దగ్గర దగ్గర కొన్ని ఊర్లలో నేను అక్కడ మొన్న ఒక దగ్గరికి పోతే వాస్తవానికి ఎస్సీ లేని బాయికాడ ఒక పెద్ద అంటే నేనే అడిగిన ఆయనకు అక్కడ ల్యాండ్ వేరే వాళ్ళు కొనేదానికి పోతే ఇప్పటికీ ఉన్నాయి. ఇటువంటి చైతన్యవంతమైన ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తేనే అసొంటివికి తావు లేకుండా పోతుందని కోరుకుంటూ ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై భీమ్, జై భారత్.
మీరు బేకరీకి వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నారపల్లి కొరముల మెయిన్ రోడ్ వద్ద శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకర్స్ ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయి. వీళ్ళ ప్రత్యేకత home made food items, students కి మరియు కాలేజ్ పిల్లలకి 15% డిస్కౌంట్. కేవలం ఐడి కార్డ్ చూపిస్తే చాలు. ప్రజల ఆరోగ్యము దృష్టిలో ఉంచుకొని నాణ్యతమైన ఫుడ్ ను వీరు అందిస్తున్నారు. బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల కేక్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి. 3 కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, విచ్చేసేయండి Sunny Side Bakers. Door delivery కోసం సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9985557699.
ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో తలపెట్టిన నిత్య పూల మాల కార్యక్రమం 156వ వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వర్త్య పవన్ నాయక్ గారు, ఎస్టీసీఎల్ అధ్యక్షులు, ఘట్కేసర్ మండల్ బీఆర్ఎస్ పార్టీ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా బాబు జగ్జీవన్ రామ్ గారి 116వ జయంతిని పురస్కరించుకోవడం జరిగింది. బాబు జగ్జీవన్ రామ్ గారి చరిత్రను ప్రపంచానికి తెలియజే, ఆయన చరిత్రను భారతదేశానికి తిరిగి తెలియజేసిన చరిత్ర ఒక తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఈరోజు భారతదేశంలో ఒక దళితుడిగా పుట్టి ఒక ఉప ప్రధాని స్థాయి వరకు వెళ్ళిన మహోన్నతమైన వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. అలాగే భారతదేశంలో ప్రధానమంత్రి కాగల అర్హత ఉండి, ఆ మాత్రం శక్తి సామర్థ్యాలు ఉండి, ఆ కులంలో దళితుడిగా పుట్టినందువల్ల ప్రధానమంత్రి కాలేకపోయిన వ్యక్తి కూడా బాబు జగ్జీవన్ రామ్ అని కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా 1936 సంవత్సరం నుంచి 1986 సంవత్సరం వరకు దాదాపు 50 సంవత్సరాలు అంటే 5 దశాబ్దాల కాలం ఒక చట్టసభ పరునుగా ఉన్న ఒక ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే బాబు జగ్జీవన్ రామ్ గారు అని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను మిత్రులారా. ఆ రకంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రాసి బడుగు బలహీన వర్గాలకు ఏ రకమైన అవకాశాలు కల్పించడం జరిగిందో ఆ అవకాశాలను ఆయన బ్రతికినంత కాలం ఆ యొక్క హక్కులను కాపాడే ప్రయత్నం బాబు జగ్జీవన్ రామ్ గారు చేశారని కూడా తెలియజేసుకుంటాను మిత్రులారా. అదేవిధంగా ఈ మహనీయులు మనము ఈ రకంగా బాబు జగ్జీవన్ రామ్ అనే కాదు మిత్రులారా, మనం ఈ మహనీయులు ఎవరైతే ఉన్నారో తథాగత గౌతమ బుద్ధుడు కానీ, సామ్రాట్ అశోక చక్రవర్తి కానీ, మహాత్మా జ్యోతిరావు పూలే కానీ, తల్లి సావిత్రిబాయి పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మాతా రమాబాయి అంబేద్కర్, పెరియార్ రామస్వామి, నారాయణ గురు, మాన్యవర్ కాన్షీరామ్, బాబు జగ్జీవన్ రామ్, అట్లా ఈ రకంగా సంత్ సేవాలాల్ మహారాజ్, బిర్సా ముండా, సంత్ రవిదాస్ మహారాజ్, ఈ మహనీయుల పోరాట కృషి ఫలితంగానే ఈరోజు మనమందరం ఈ రకమైన జీవితం అనుభవిస్తామని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం. అందుకోసమే మనమందరం కూడా ఆ మహనీయుల జీవిత చరిత్రలు తెలుసుకొని ఆ మహనీయుల ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకునే విధంగా ప్రతి ఒక్కరు కూడా మనం కృషి చేయాలని కూడా తెలియజేసుకుంటాం. అలాగే ఈరోజు పవన్ నాయక్ గారు ఒక వార్డు మెంబర్ కాగలిగారంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్ 342 ద్వారానే పవన్ నాయక్ గారు కూడా కాగలిగారు. అట్లా ఈ రకంగా దళితుల అస్తిత్వాన్ని కాపాడే ప్రయత్నం భారత రాజ్యాంగం ద్వారా కూడా జరుగుతుందని కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా.